నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన సాయిశ్వర్ హత్య కేసు బుధవారం విజయవాడ ఫాస్ట్ ట్రాక్ సాక్ష్యాధారాలు నిరూపణ కానందున కేసు కొట్టివేస్తూ నిందితు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డితో పాటు నిందితులందరినీ నిర్దోషులుగా ప్రకటిస్తూ తీర్పు చెప్పింది. 2014 మార్చి నెలలో జరిగిన సాయిశ్వర్ హత్య కేసు సుమారు 12 సంవత్సరాలు సుదీర్ఘ విచారణ అనంతరం సాక్ష్యాధారాలు నిరూపణ కానందున ఫాస్ట్ ట్రాక్ కోర్టు న్యాయమూర్తి కేసు కొట్టివేస్తూ తీర్పు చెప్పారు. బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి స్పందన న్యాయం గెలిచింది. కోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని, రాయలసీమ ఉద్యమం తన నాయకత్వంలో ఉధృతంగా జరుగుతున్న సమయంలో కొందరు తనపై ఈ తప్పుడు కేసు బనాయించారని, కర్నూలు, విజయవాడ ప్రత్యేక కోర్టుల చుట్టూ సుమారు 12 సంవత్సరాల నుండి ఎన్నో వ్యయ ప్రయాసలకు గురై తిరిగానని అన్నారు.
చివరకు దాదాపుగా 11 సంవత్సరాలైంది కేసు రిజిస్టర్ అయ్యి. చాలా రకాలైనటువంటి మరి వ్యయ ప్రయాసాలు, అదే కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు అంటే కర్నూలు నుంచి రావాలి, ప్రతి వాయిదాకు వెళ్ళాలి, అవన్నీ కూడా మరి ఈరోజు ఒక మంచి తీర్పు వచ్చింది. న్యాయస్థానాలు ఉండబట్టే ఏదో జరిగిపోతా ఉంది, కానీ అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది. ఈరోజు మరి ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో మేమంతా అప్రిషియేట్ చేస్తున్నాము. మా వాళ్ళంతా కూడాను చాలామంది లాయర్స్ ఒక టీం, రవి గారు కానీ లేకపోతే సుంకర రాజేంద్ర ప్రసాద్ గారు, అదే రకంగా మిగతా వాళ్ళంతా చాలా బాగా ఇన్ డెప్త్గా చూసి వాదించడం జరిగింది. మంచి జరిగింది ఇది. మరి ఇన్నాళ్ళు పెండింగ్లో ఉన్న కేసు ఈరోజు కొట్టివేయడం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఒక మంచి పరిణామం.